అందరూ పెద్దవాళ్ళు, ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళకి అండ్ మిగతా జనాలందరికీ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ముందుగా first of all I want to thank MLA గారు and all the donors who have contributed for installation of this 45 cameras. మన ఎస్ఐ గారు కూడా he has taken initiative. మా డిఎస్పీ అండ్ సిఐ గారు కూడా they have taken interest in this. మన సీసీటీవీ కెమెరాస్ ఉంటే మనకి ఏం బెనిఫిట్ అవుతుంది, ఇది అందరూ చెప్పారు. నేను ముందుగా కూడా చూశాను. ఇది కర్నూలులో జరిగిన బస్ యాక్సిడెంట్ తర్వాత కూడా సీసీటీవీ చూసి అక్కడ ఉన్న అది త్రాగేసి ఉన్న బైక్ మీద ఉన్న వాళ్ళకి ఐడెంటిఫై చేసి, so that benefits is there. Otherwise also మేము ఎప్పుడైనా ఏమి దొంగతనం జరిగితే, ఏమి చైన్ స్నాచింగ్ జరిగితే మన సీసీటీవీ నుంచి వాడికి ఐడెంటిఫై చేసి పట్టుకోవడం. రీసెంట్గా మనకి రామచంద్రపురం కానీ ఇక్కడ కూడా we have caught those offenders also. So CCTVs అంటే ఫర్ మా పోలీస్ డిపార్ట్మెంట్ కోసం it acts like a force multiplier. అంటే ఒక చోట్ల అంటే మన కానిస్టేబుల్ లేకపోవడం, సీసీటీవీ ఉంటే దట్ నిఘా ఉంటుంది అది ప్లేస్కి. సో ఇప్పుడు 45 సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. సో దీనికి మెయింటెనెన్స్ కానీ అదర్వైజ్ ఆల్సో మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి and with support of public also will take care of the CCTV cameras and we will make sure that it is put to good use. ఇంకా మిగతా ఇష్యూస్ గురించి కూడా అందరూ చెప్తున్నారు. ఇది మన ఇక్కడ యనం పక్కన ఉండడం వల్ల కొన్ని ఇష్యూస్ జరుగుతున్నాయి. సో మా పోలీస్ సైడ్ నుంచి కూడా ఇది మా దృష్టిలో ఉంటాయి. మేము ఏమి పర్మనెంట్ సొల్యూషన్ చూసుకుంటాము. ఒక డిస్కషన్ చేసి will try to find out solution for that also. ఇది తర్వాత రోడ్ యాక్సిడెంట్స్ మాకు చాలా జరుగుతున్నాయి రీసెంట్గా. ఎస్పెషల్లీ మన MUMMIDIVARAM, ఐ. పోలవరం సైడ్ చాలా పెరిగినాయి. మొత్తం స్టేట్లో కూడా we have come on highest number because of wrong reasons అంటే. So it is my request to all the youngsters, because maximum accidents అంటే టూ వీలర్స్ మీద ఉన్న వాళ్ళకి జరుగుతున్నాయి. సో మీరు కొంచెం ఒక హెల్మెట్ వేసుకుని if you drive and అది త్రాగేసి definitely you should not drink and drive. అది మీరు if you put some thought to it, ఒకసారి లైఫ్ పోతే ఇది ఇర్రివర్సిబుల్, మీ ఫ్యామిలీకి ఎంత ఇది ఉంటుంది. సో మీరు కూడా కేర్ తీసుకోవాలి. అదర్వైజ్ మన సైడ్ నుంచి ఖచ్చితంగా ఏమి యాక్షన్ what ever is possible మేము తీసుకుంటాము ఖచ్చితంగా. యాజ్ ఎంపీ గారు has also said, sometimes because of that thing some altercation, అది గొడవ జరగడం అలాంటి జరుగుతున్నాయి. సో మా ఆ సైడ్ మన పోలీస్ వాళ్ళకి కొన్ని కౌన్సిలింగ్ కానీ ఏమైనా అవసరం ఉంటే మేము ఇస్తాము. But because of nature of job and situation sometimes it happens, but will make sure that it Does not occur, will try to prevent it further. మన సంక్రాంతి పండుగ కూడా జరుగుతున్నాయి కాబట్టి I want to wish everyone, and from police side మేము అందరము we will be on the field, will make sure that no untoward incident happen and will make sure that Sankranti అంటే it goes off peacefully. So in future also I hope from donor side also, from MLA side నుంచి కూడా ఇంకా అంటే కొన్ని సపోజ్ ఇది లేజర్ గన్స్ కొన్ని ఉంటాయి, ఇది స్పీడ్ కంట్రోల్ చేయడం వల్ల సమ్ డ్రోన్స్ కూడా మాకు అవసరం ఉంటాయి. I'm sure ఫ్యూచర్లో కూడా will have this coordination and అలాంటి it will help to improve policing also and it will help to reduce crime rate also. So I hope this coordination will continue and will this public safety కోసం, లా అండ్ ఆర్డర్ కోసం, ఇన్వెస్టిగేషన్ కోసం it will help police also. ఇది మన పబ్లిక్ పోలీస్ అండ్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి అలాంటి కోఆర్డినేషన్ ఉంటే it will help.